అమ్మవారి యొక్క చెక్కిళ్ళు పద్మరాగములతో చేయబడ్డాయా అన్నంత అందంగా ఎర్రటి కాంతులీనుతూ ఉంటాయి, అంతటి గులాబీ రంగులో ఉంటాయి. ఉండడంలో వీటి యొక్క ప్రతిబింబం ఆ బుగ్గల్లో కనపడుతుంది. ఇలా ఊగితే ఇది ఒకటి, బుగ్గల్లో ఒకటి కనపడుతుంది. అప్పుడు బింబము ప్రతిబింబము ఇక్కడ ఇక్కడ పెట్టుకున్నవి రెండు, బుగ్గల్లో కనపడుతున్నవి రెండు, నాలుగు కనపడతాయిట ధ్యానంలో. రెండే కనపడ్డాయండి అన్నారనుకోండి, బాగా ధ్యానం చేయలేదు. ఎన్ని కనపడ్డాయా నీ కుండలాలు అని అడిగాను అనుకోండి, నాలుగు కనపడ్డాయండి అన్నారనుకోండి, నాలుగు ఎలా కనపడ్డాయి, రెండేగా పెట్టుకుంటుంది అన్నాను అనుకోండి, ఆ తల్లి చెక్కిళ్ళు అంత గులాబీ రంగులో ఉంటాయి కదా, ఆ పద్మరాగమునులతో చేయబడినటువంటి చెక్కిళ్ళు అనడానికి కూడా సరిపోదు అది. పద్మరాగమణుల కాంతులీనుతున్న చెక్కిళ్ళు, ఆ కాంతులు కూడా సరిపోవు. కాబట్టి అద్దంలో ప్రతిబింబం పడినట్టుగా ఈ తాటంకం యొక్క ప్రతిబింబం బుగ్గల్లో కనపడుతుంది. అందుకని శంకరులు అంటారు విమల గండలం విమణిమండలాం అంటారు. తాటంక యుగళీభూత తపనోడుపమండల అని లలితా సహస్రంలో వ్యాస భగవానుడు. అలాగే ఆ శంకరాచార్యుల వారు సౌందర్యలహరిలో ఒక శ్లోకం చేశారు. అసలు అందులో అమ్మవారి యొక్క తాటంకములు మనం బాగా మనసులో పట్టుకోవాలని, అవి మన మనసులో నిలబడితే దాని వలన మనకు మనకి మంగళములు కలుగుతాయని ఆయన ఒక అద్భుతమైన ఊహ చేశారు. స్ఫురద్గండాభోగ ప్రతిఫలిత తాటంకయుగళం. అమ్మా స్ఫురద్గండాభోగ, అమ్మవారి యొక్క కాంతులీనుతున్నటువంటి చెక్కిళ్లలో ఈ అమ్మవారు పెట్టుకున్నటువంటి ఈ కుండలముల యొక్క ప్రతిబింబములు కనపడుతుంటే నాకు ఒక అనుమానం వచ్చిందమ్మా అన్నారు. ఏమి శంకరా, ఏం అనుమానం వచ్చిందండి ఆవిడ. అమ్మా మన్మధుడు పరమశివుడి మీదకి యుద్ధానికి వస్తున్నాడని నాకు అనుమానంగా ఉందమ్మా అన్నారు. మన్మధుడు పరమశివుడి మీదకి యుద్ధానికి వస్తాడా? ఎలా వస్తాడు శంకరా, అంత సాహసమే? ఇత పూర్వం నా భర్త మూడుపకంటి మంటతో కాల్చేశాడు, ఇప్పుడు ఎలా వస్తాడు అంటే స్ఫురద్గండాభోగ ప్రతిఫలిత తాటంకయుగళం చతుశ్చక్రం మన్యే తవ ముఖమిదం మన్మధరథం యమారుహ్యదృహ్యత్కవనిరథమర్కేందు చరణం మహావీరోమార ప్రమదపతయే సన్నితవతయే.
పరమశివుడికి రథం ఏమిటి? భూమండలాన్ని అంతటినీ రథంగా చేసుకుని సూర్యచంద్రుల్ని చక్రాలుగా పెట్టుకుని వేదాల్ని గుర్రాలుగా పెట్టుకుని బ్రహ్మగారు సారథిగా, ప్రణవాన్ని కొరడాగా, సరస్వతీదేవిని వింటినారిగా, ఆదిశేషుణ్ణి ధనస్సుగా చేసుకుని ఆయన బయలుదేరుతూ ఉంటాడు. ఒక్కొక్కసారి ఆ మేరు పర్వతాన్ని ధనస్సుగా చేసుకున్నాడు, చేసుకుని బయలుదేరాడు. శ్రీమన్నారాయణుణ్ణి బాణంగా చేసుకున్నాడు, చేసుకుని బయలుదేరాడు. అంత గొప్ప రథంలో వస్తాడు. కానీ అమ్మా, అంత గొప్ప రథం ఉన్న పరమశివుణ్ణి ఓడించడానికి మన్మధుడు కూడా ఒక గొప్ప రథాన్ని తయారు చేసుకున్నాడు అని నాకు అనుమానంగా ఉంది. చాలా గొప్ప రథాన్ని తయారు చేసుకున్నాడని నీకు అనుమానంగా ఉందా? ఏమిటా రథం అంది అమ్మవారు. అమ్మ, శంకరుడి రథానికి రెండు చక్రాలేగా ఉంటాయి సూర్యచంద్రులు, మన్మధుడి రథానికి నాలుగు చక్రాలు ఉన్నాయి. ఓ, నాలుగు చక్రాలతో రథం చేశాడా? ఏమిటా రథం అంది అమ్మవారు. ఏదో కాదమ్మా, నీ ముఖమే రథం. నీ ముఖంలో నువ్వు పెట్టుకున్న కుండలాలు రెండు రెండు చక్రాలు, నీ బుగ్గల్లో ప్రతిబింబాలు ఇంకో రెండు చక్రాలు, ఇప్పుడు నాలుగు చక్రాల రథం నీ ముఖమే. ఇప్పుడు యుద్ధం చేయడానికి మన్మధుడు ఎక్కడ కూర్చున్నాడు? ఆవిడ ముఖంలో కూర్చున్నాడు. ఎంత పరమశివుడైనా రథం దిగి ఇలా చూశాడు, ఏడురా మన్మధుడని. వాళ్ళ ఆవిడ ముఖం కనపడింది. మజ్జత్కామి శమానస, ఆవిడ చిరునవ్వుతో అలా నిలబడేటప్పటికీ ఇంత పరమశివుడు కూడా పరమ సంతోషం పొందేసి ఓ నా భార్య అని ఆనందంతో ఆ ధనస్సు అక్కడ బారేసి రథం దిగి వెళ్ళిపోయాడు. యుద్ధం చేయడం మానేశాడంటే ఓడిపోయాడా లేదా? అమ్మా, నాకు అనుమానంగా ఉంది, నీ ముఖాన్నే రథం చేసుకుని నీ కుండలములు రెండు రెండు చక్రములు, నీ చెక్కిళ్లలో ప్రతిబింబములు రెండు రెండు చక్రములు చేసుకుని నాలుగు చక్రముల రథాన్ని తయారు చేసుకుని రెండు చక్రములు ఉన్నటువంటి రథం కన్నా గొప్ప రథం కనుక మన్మధుడు పరమశివుడి మీదకి యుద్ధానికి వస్తున్నాడని నాకు అనుమానంగా ఉంది నీ ముఖం చూస్తే అన్నారు. అప్పుడు అమ్మవారు ఏమంటుంది? ఫక్కున నవ్వుతుంది శంకరాచార్యుల వారి యొక్క కవితా ప్రతిభకి. అలా ఆ మెరిసిపోతున్నటువంటి చెక్కిళ్ళు, అమ్మవారి చెవి యొక్క తమ్మి, దానికి పెట్టబడినటువంటి కుండలములు, అవి ఊగుతున్నట్టు వాటి యొక్క ప్రతిబింబములు అమ్మవారి యొక్క చెక్కిళ్ళ యందు దర్శనం చెయ్యండి. అది దర్శనం అంటే అమ్మవారి ముఖమండలాన్ని అలా దర్శనం చెయ్యండి అని చెప్పడానికి స్మేరచారు ముఖమండలాం విమల గండలం విమణిమండలాం హారదామ పరిశోభమాన కుచ భార భీరుతను మధ్యమాం. హారదామ పరిశోభమాన అన్న మాటకు అర్థం ఏమిటంటే, హారం హార అంటే ఒకటి వేసుకుంది అని, హారదామ పరిశోభమాన అంటే ఒక్కటి కాదు, అనేకమైనటువంటి దండలు హారములు వేసేసుకుంటే ఆ హారములన్నీ ఏమవుతాయంటే ఒక దగ్గరికి వచ్చేస్తాయి. అప్పుడు ఈ హారం ఏమిటి అంటే ప్రత్యే అమ్మ చంద్రహారాలు భలే ఉన్నాయమ్మా అంటే ఆ చంద్రహారాలు విడిగా తీసి చూపించాలి. ఇలా అన్నీ కలిపి ఒక కట్ట కింద అయిపోతాయి. అలా కట్ట కింద అయిపోయి అమ్మా నీ మెళ్ళో ఎన్ని హారాలు వేసుకున్నావు అంటే ఇక్కడ వరకు ఒకటి వస్తుంది ఏదో పతకం, ఒకటి ఇక్కడ వరకు, ఒకటి ఇక్కడ వరకు మంగళసూత్రం, ఆ పైన పతకాలు, ఆ పైన హారాలు, ఇవన్నీ ఇవన్నీ ఇక్కడి నుంచి ఇలా మెట్లు మెట్లుగా విడిగా ఉంటాయి. ఇక్కడ ఒకటైపోతాయి కదా మరి హారాలన్నీ. అన్ని హారాలు మెడలో వేసుకుంటే గుత్తి హారాలు ఇక్కడ కనపడుతుంటాయి. హారదామ పరిశోభమాన, శోభమాన అమ్మవారికి సంబంధించిన విశేషమేది. అది దామ దామోదర కట్టబడినది అని అర్థం. అలా అనేకమైనటువంటి పుష్పహారాలు కూడా మెడలో వేసుకుంది ఆవిడ. ఇన్ని హారములన్నీ కూడా నీ గుండెల మీద కనపడుతున్నాయి. అన్ని దండలతో అన్ని హారములతో అలంకరింపబడినటువంటి వక్షస్థలంతో ప్రకాశిస్తున్న అమ్మా, హారదామ పరిశోభమాన పరికల్ప్యమాన హారదామ పరిశోభమాన కుచభార భీరుతను మధ్యమాం. అమ్మవారి యొక్క స్తనమండలం చాలా బరువుగా ఉన్నటువంటి కారణం అమ్మవారి యొక్క నడుము చాలా సన్నగా ఉన్నది అని వర్ణిస్తున్నారు. లక్ష్య రోమలతాధారతా సమున్నీయ మధ్యమ అని. ఎప్పుడైనా ఒక్కటి జ్ఞాపకం పెట్టుకోండి, ఎప్పుడు పరదేవతని వర్ణించినా పరదేవత యొక్క స్తనమండలాన్ని వర్ణిస్తారు. పవిత్రమైనటువంటి దృష్టితో చూడాలి. మీరు మంగళకరమైన ఆలోచనని కలిగి ఉన్నప్పుడు ఒక్క విషయాన్ని అంగీకరించవలసి ఉంటుంది. ఎక్కడైనా ఈ శరీరం నిలబడింది అంటే అమ్మ స్తన్యము నుండి స్రవించినటువంటి పాల వలన మాత్రమే ఆ పాలు తాగి ఈ శరీరం బతికింది. అమ్మ స్తనము అంటే అది లోక పోషణము, స్థితికార శక్తి. ఈ లోకములన్నీ దేని వలన నిలబడ్డాయంటే ఆ తల్లి యొక్క స్తనముల వలన నిలబడ్డాయి. అందుకే సూర్యచంద్రులిద్దరూ అమ్మవారి స్తనములుగా ఉంటారు అని. ఒక్కడు ఎనుగుముకంబునను మరొక్కడు ఆరుముగాల తోడనీయ అక్కున పాలుద్రావ జగమంతయు బిడ్డలు కన్న తల్లి నేడెక్కడ నుండి చేపెదకో ఇనబింబము చంద్రబింబమున్ తక్కక నీయురంబునను తల్పకయున్న అహర్నిశల్సతి అన్నారు మహానుభావుడు పేరాల భరతశర్మ గారు శారదానంద లహరిలో. ఒకడేమో ఆరు ముఖాలతో సుబ్రహ్మణ్యుడు తాగుతున్నాడు, ఒకడేమో ఏనుగు ముఖంతో విఘ్నేశ్వరుడు తాగుతున్నాడు. అమ్మా మేమందరం నీ బిడ్డలం కాం, మమ్మల్ని ఎప్పుడు పోషిస్తావమ్మా అని మనం అంటామేమో, అమ్మ అలా అనిపించకూడదు కదా అని సూర్యచంద్రుల్ని స్తనాలుగా చేసుకుని చంద్రుడి చేత ఓషధీతత్వాన్ని కల్పిస్తూ సూర్యుడి చేత ఆరోగ్యాన్నిచ్చి చెట్లన్నీ కూడా పత లోపల పత్రహరితాన్ని తయారు చేసుకుని కాయలు కాసి పళ్ళు పండేటట్టుగా చేసి మనందరికీ అన్నం పెడుతోంది ఆ తల్లి. ఓషధీతత్వం అంటే ఇన్ని వడ్లు గింజలు పట్టుకెళ్ళి నేను భూమిలో వేస్తే మళ్ళీ కంకులు రావాలి. ఆ వడ్ల గింజలోంచి వచ్చిన మొక్కకి కంకులు వచ్చి ఒక్కొక్క కంకులోంచి ఇంత ధాన్యం రావాలి. ఆ మళ్ళీ ఇంకొక మొక్క పుట్టేటట్టుగా శక్తిని తన యందు దాచుకోగలిగిన లక్షణానికి ఓషధీతత్వం అంటారు. అది దేని చేత అంటే చంద్రకిరణముల చేత వస్తుంది.
ఈ రెండు తత్వాల్ని కూడా అమ్మవారు అలా అనుగ్రహిస్తోంది. అటువంటి స్థితికార శక్తి అయి లోకములను పోషిస్తున్నటువంటి జగన్మాత యొక్క తత్వాన్ని కీర్తించడానికి స్తనమండలాన్ని వర్ణిస్తారు తప్ప దాన్ని హేయమైనటువంటి ఆలోచన మనసులోకి రానివ్వకూడదు. పరమ పవిత్రమైనటువంటి దృష్టికోణాన్ని అలవాటు చేసుకోవాలి. అమ్మ దగ్గర నిలబడినప్పుడు బిడ్డ అంతే భావన, ఆ భావనతోనే నిలబడాలి అంతే తప్ప వేరొక భావన, నేను పురుషుడను అన్న భావన అసలు మనసులో రావడానికి వీల్లేదు. అందుకే తదితరజనే కుత్సనపరా, నేను మగవాణ్ణన్న భావనతో తల్లి ముందు ఎవరు నిలబడతాడో వాణ్ణి చూస్తే అమ్మవారి కళ్ళల్లో ఎర్రటి రంగు కనపడుతుందట. ఎవడ్రా ఈ దుర్మార్గుడని, అమ్మా నీ బిడ్డని అని నిలబడినటువంటి పిల్లవాణ్ణి చూస్తే, భక్తుణ్ణి చూస్తే కుమారా అని పొంగిపోతుందిట తల్లి. అందుకని సన్నటి లడిమున్నటువంటి తల్లి తను కుచభార భీరు తను మధ్యమాం. సన్నటి నడుము దేనికి గుర్తు అంటే సాముద్రిక శాస్త్రంలో అనేక మంది పిల్లలకి ఆమె జన్మనిస్తుంది అనడానికి గుర్తు ఏమిటంటే సన్నని నడుము. ఆ తల్లి అబ్రహ్మకీట జనని, ఎంతమంది పిల్లలకు తల్లి ఆమె. ఇంతమంది పిల్లల్ని కన్న తల్లి అంటే ఆమె యొక్క నడుము ఎంత సన్నంగా ఉండాలి. అంతటి సన్నని నడుము కలిగిన తల్లి కాబట్టి అంత సన్న నడుం మీద అమ్మ ఇంత భారమైనటువంటి స్తనమండలాన్ని మోస్తూ లోకములను పోషిస్తున్న తల్లివి అంటే ఇంతమందిని కన్న సృష్టి శక్తివి, ఇంతమందిని పోషిస్తున్న స్థితికార శక్తివి అని కీర్తన చెయ్యడం. కాబట్టి హారదామ పరిశోభమాన కుచభార భీరుతను మధ్యమాం వీరగర్వహరనూపురాం. ఆవిడ పాదములకు పెట్టుకున్నటువంటి నూపురములు వీరుల యొక్క గర్వములను హరిస్తాయిట. ఎలా అన్వయం అంటే అసలు ఆ తల్లి పాదముల నుంచి పొందినటువంటి శక్తి వలన మాత్రమే ఎవడైనా అధికారంలో కూర్చుని రాచపదవి వెలగబెడతాడు. తల్లి వెడుతుంటే ఆవిడ పాదముల మీద ఏ నీరాజనపు కాంతులు ప్రసరిస్తాయంటే మహాచక్రవర్తులు దేవతల యొక్క కిరీటములకు పెట్టబడినటువంటి మణుల కాంతులు ఆమె పాదములకు నీరాజనములుగా ఇవ్వబడుతుంటాయి. రాజన్ మత్తమరాళమందగమనాం రాజీవ పత్రిక్షణాం రాజీవ ప్రభవాదిదేవ మకుటై రాజత్పదాంభౌరుహాం రాజీవాయత పత్రమండిత కుచాం రాజాధిరాజేశ్వరీం శ్రీశైలస్థలవాసినీం భగవతీం శ్రీమాతరం భావయే. ఆ తల్లి యొక్క శక్తి చేత మాత్రమే ఎవరైనా సరే మేము వీరులము, శక్తి కలిగిన వాళ్ళము అనిపించుకుంటారు. అమ్మవారి అనుగ్రహం లేకుండా నేను వీరుణ్ణి అనిపించుకునేవాడు లోకంలో ఉండడు. ఎక్కడి నుంచి ఈ ప్రతిపాదన శంకరాచార్యులు వారు చేస్తున్నది?
వారు మహాపురుషులు, వారు జగద్గురువులు. ఉపనిషత్తులు వారికి కరతలామలకం. ఉపనిషత్తులు జ్ఞానకాండ. కేనోపనిషత్తులో ఒక కథ ఉంది. ఏమిటి అంటే, ఒకానొకప్పుడు ఇంద్రాది దేవతలందరూ కూడా దానవుల మీదకి యుద్ధానికి వెళ్ళారు. దానవులందరూ ఓడిపోయారు. దేవతలందరూ సంతోషంతో తిరిగి వచ్చేస్తున్నారు. సంతోషంతో తిరిగి వస్తూ వాళ్ళందరూ ఒక చోట కూర్చున్నారు. వాళ్ళందరూ ఒక చోట కూర్చుని ఆనందంతో మాట్లాడుకుంటున్నారు. మనం ఆ దానవుణ్ణి ఇలా చంపేశామంటే, వాడిని ఇలా చంపేశామంటే, వాడిని అలా చంపేశామని మాట్లాడుకుంటున్నారు. ఓహో, వీళ్ళు దానవుల్ని సంహరించడానికి అసలు నా శక్తి కారణమన్న ప్రధానమైన విషయాన్ని విస్మరించి వీళ్లే సంహరించామని అహంకారాన్ని పొందుతున్నారు. వీళ్ళకు పాఠం చెప్పాలనుకుంది తల్లి. భూమ్యాకాశములు రెండు ఏకమైపోయేటట్టుగా ఒక పెద్ద తేజోరూపం ఒకటి నిలబడింది. అంత పెద్ద తేజోరూపం నిలబడితే చూశారు, ఏమిటి అంత పెద్ద తేజోరూపం ఉందని. తేజస్సు కాబట్టి తేజస్సే దాంతో మాట్లాడగలదని అగ్నిహోత్రుణ్ణి పంపించారు. ఆయన వెళ్ళి అడిగే లోపలే ఆ తేజస్సు అడిగింది, కస్త్వం, ఎవరు నువ్వు అని అడిగింది. నేను అగ్నిహోత్రుణ్ణి, జాతవేదుణ్ణి, నేను దేన్నైనా భస్మం చేస్తానన్నాడు. వెంటనే ఓ గడ్డి పరక ముందుకు పడేసి దీన్ని భస్మం చెయ్యంది ఆ తేజస్సు. అగ్నిహోత్రుడు తన శక్తిని అంతటినీ ఉపయోగించాడు, అది అలాగే ఉంది. సిగ్గుపడిపోయి వెనక్కి వెళ్ళిపోయాడు ఇంద్రుడి దగ్గరికి. వెంటనే ప్రభంజనుణ్ణి పంపించాడు. ప్రభంజనుడు అంటే తన వేగం చేత కొమ్మల్ని దేన్నైనా విరిచేస్తాడు. వాయువు సామాన్యంగా వీచకుండా విశేష వేగంతో వీస్తే దేన్నైనా విరిచేస్తుంది, ప్రభంజనుడు అంటారు. వాయుదేవుడు వెళ్ళాడు. అమ్మవారంది, ఎవరు నువ్వు అంది. నేను వాయుదేవుణ్ణి. ఏం చేస్తావు అంది. దేన్నైనా ఎగరగొట్టేస్తానన్నాడు. ఆ గడ్డి పరకన ఎగరగొట్టు అని గడ్డి పరకను చూపించింది. ఆయన తన శక్తిని అంతటినీ ఉపయోగించాడు, ఓ గడ్డి పరకన ఎగరగొట్టలేకపోయాడు. సిగ్గుపడిపోయి వెనక్కెళ్ళి ఇంద్రుడితో చెప్పాడు, ఆమె ఎవరో తెలియదు, కానీ గడ్డి పరకని ఎగరగొట్టలేకపోయాను, సిగ్గుపడి వచ్చేశానన్నాడు. ఇంద్రుడు బయలుదేరాడు. నాలుగు అడుగులు వేసిన తర్వాత జ్ఞాపకానికి వచ్చింది, ఏ తల్లి అనుగ్రహం లేకపోతే నేను ఇవాళ ఈ కార్యం సాధించగలను, ఇదంతా మేమే సాధించామని అహంకరించాం. నాకు పాఠం నేర్పడానికి శక్తులకు శక్తి అయిన ఆదిశక్తి అయిన ఆ జగదంబ ఇట్లా నాకు పాఠం చెప్తోంది అని చెప్పి ఆయన వెంటనే నమస్కారం చేసి స్తోత్రం చేశాడు. అప్పుడే ఉమా జ్ఞానప్రసూనాంబగా శ్రీకాళహస్తిలో ఆవిర్భవించింది. ఎక్కడ దేవతలకి పాఠం చెప్పిందో ఆ క్షేత్రమే శ్రీకాళహస్తి, జ్ఞానప్రసూనాంబగా వెలిసింది ఉమా అని ఉపనిషత్తుల్లో. అప్పుడు ఇంద్రుడికి పాఠం చెప్పి శక్తులకు శక్తిని నేను, నేనిచ్చిన శక్తితో మీరు గెలిచారని చెప్తే అమ్మవారికి నమస్కారం చేసి వచ్చాడు. మేము ఇంతటి వీరులము అని ఏ విషయంలో ఎవరు మాట్లాడినా ఆ విభూతికి కారణం ఎవరు అంటే అమ్మవారు. అది మరిచిపోయి నేను ఇంతటి వాణ్ణి అన్నవాడి యొక్క వైభవం ఆవిడ యొక్క అనుగ్రహం తొలగగానే పడిపోతాడు.
అది నిలబడడానికి కారణం ఏమిటి అంటే ఆ తల్లి యొక్క స్మరణమే. అమ్మా ఇది నీ అనుగ్రహం అన్నన్నాళ్ళు వృద్ధిలోకి వస్తాడు. ఒకడికి గొప్ప ధారణ శక్తి ఉండొచ్చు, కానీ అది వాడికి వాడిగా వచ్చింది కాదు, అది అమ్మవారి అనుగ్రహంగా వచ్చింది. ఒకడికి కవన శక్తి ఉంటుంది, ఒకరు అందంగా ఉంటారు, ఒకరు పొడుగ్గా ఉంటారు, ఒకరు బాగా పాట పాడతారు, ఒకరు బాగా యుద్ధం చేస్తారు, ఒకరు బాగా ప్రవచనం చేస్తారు, ఒకరు బాగా సేవ చేస్తారు, ఒకరు బాగా వేదం చదువుతారు, ఒకరు బాగా వాద్యాన్ని మ్రోగిస్తారు, ఒకరు బాగా అధికారాన్ని నిర్వహించి ఎంతోమందికి మేలు చేకూరుస్తారు. ఎవరు ఏది చేసినా ఆ వ్యక్తిలో ఆ విభూతిగా ప్రసరణాన్ని అనుగ్రహించి ఆ వ్యక్తి వృద్ధిలోకి వచ్చేటట్టు చేసినటువంటి తల్లి మాత్రం శక్తి స్వరూపంగా ఆమెయే. ఆమెని ఆరాధన చేసిన నాడు ఆ తల్లి అనుగ్రహిస్తుంది. అందుకే శారదా నవరాత్రుల్లో ఆయుధ పూజ చేస్తారు. ఆయుధ పూజ అంటే దాని అర్థం ఏదో వీరులైనటువంటి వాళ్ళు వాళ్ళు వాడేటటువంటి కత్తుల్ని, లేకపోతే డాలు, బల్యం, ధనస్సు, బాణములు వీటిని మాత్రమే పూజ చెయ్యాలి అని అనుకోకూడదు. ఆయుధము అంటే ఒక పురోహితుడు ఉన్నాడు అనుకోండి, ఆయనకి పంచాంగం ఆయుధం. ఒక ఇల్లాలు ఉందనుకోండి, ఆమెకి గరిటె ఆయుధం. ఆమె గరిటెతో బాగా పచనం చేసి పదార్థాన్ని భర్తకి పిల్లలకి పెడుతుంది. ఒక ప్రవచనం చేసేవాడు ఉన్నాడు అనుకోండి, వాడికి ఆర్షమైనటువంటి కావ్యములు పురాణములు ఆయనకు ఆయుధములు. ఒక విద్యార్థి ఉన్నాడు అనుకోండి, పాఠ్యగ్రంథములు ఆయనకు ఆయుధం. ఒక శిల్పికి ఉలి ఆయుధం, ఒక చిత్రకారుడికి కుంచె ఆయుధం. ఎవరు ఏ ప్రధానమైనటువంటి ఉపకరణాన్ని పట్టుకుని ప్రకాశిస్తున్నాడో, ఒక వంట బ్రాహ్మణుడు ఉన్నాడు అనుకోండి, ఆయనకి గరిటే ఆయన యొక్క ఉపకరణం. ఎవరు దేన్ని పట్టుకుని బ్రతుకుతున్నాడో అది ఆయనకు ఆయుధం. దాని ద్వారా సరస్వతి, లక్ష్మీ, శక్తి మూడు ప్రసరణమై జీవితం నడుస్తోంది. అందుకే ఆయుధ పూజ అన్న రోజున ఎవరు చెయ్యాలి అన్న ప్రశ్న ఉండదు, అందరూ ఆయుధ పూజ చెయ్యవలసిందే, యథార్థం అంతే. శారదా నవరాత్రుల్లో ఆయుధ పూజ అన్న మాట ఎందుకు వచ్చిందంటే పిల్లల దగ్గర నుంచి పెద్దల వరకు స్త్రీలు పురుషులు అందరూ కూడా ఆ రోజున ప్రత్యేకంగా ఆయుధ పూజ చెయ్యాలి. అందుకే ఆ రోజున మనం సరస్వతీ పూజ అని విద్యార్థులకు పూజ చేయిస్తే గృహస్థులందరికీ కూడా ప్రత్యేకం ఒక పూజ చేయిస్తూ ఉంటాం. దానికి కారణం ఆ తల్లి అనుగ్రహమే అందరినీ కూడా నిలబెడుతోంది, అందరూ కూడా వృద్ధిలోకి వచ్చేటట్టుగా చేస్తోంది. అంతే తప్ప నా అంతవాణ్ణి నేను అని ఎవరు ఏ విభూతి విషయంలో అనుకున్నా సరే ఆవిడ ఒక్క క్షణం ఉపసంహారం చేసిందనుకోండి, అయిపోయింది అంతే.
ఆయన చాలా గొప్ప వైద్యుడు. నేను ఏదో ఆ పేరు మర్చిపోయాను కానీ జర్మనీలో ఒక పెద్ద కార్డియాలజిస్టు. ఆయన ఎన్ని గుండె శస్త్రచికిత్సలు చేశాడు. ఆయన ఒకప్పుడు రామకృష్ణ మిషన్కి సంబంధించినటువంటి ఒక గురువు గారిని కలుసుకున్నాడు. కలుసుకున్న తర్వాత ఆయన ఒక పుస్తకం రాశాడు. నేను ఇంత పూర్వం తెలుసుకోలేకపోయాను, ఆపరేషన్లు ఇన్ని సక్సెస్ఫుల్గా నేనే చేశాను అని చెప్పేవాడిని. నేను ఒకరోజు మూడు గుండెలకి శస్త్రచికిత్సలు చేస్తే రెండు విజయవంతమై ఒకటి పోయినా పర్వాలేదని ఎన్నడూ చేయలేదు. మూడు శస్త్రచికిత్సలు కూడా ఫలవంతంగా జరగాలని ముగ్గురు ఆయుర్దాయంతో ఇంటికి వెళ్ళాలని చేశాను. మూడు అంత శ్రద్ధగానూ చేశాను. కానీ ఒక్కొక్క నాడు రెండు శస్త్రచికిత్సలే ఫలవంతమయ్యాయి, ఒక శస్త్రచికిత్స విఫలమైపోయింది. నాకు రామకృష్ణ మఠానికి చెందినటువంటి గురువు గారిని కలుసుకున్న తర్వాత ఒక విషయం అర్థమైంది. సమర్థత అదే ప్రకారంగా నేను చూపించిన ఒక దాంట్లో నేను ఫలవంతమవడానికి, ఒక దాంట్లో విఫలమవడానికి కారణము నా సమర్థత కాదు. అంతకైనా అంతకన్నా పైన ఎవరో ఉన్నారు. వారు నాకు ఈ కీర్తిని కట్టబెట్టారు తప్ప వారి చేతిలో నా చేతిలోని కత్తిలా నేను పనిముట్టునని తెలుసుకున్నాను. ఇక పైన నేను చేతితో పట్టుకుని కోసినవి ఏవైనా సరే అన్నీ బ్రతకాలని ఆ దేవతకే నమస్కారం చేసి పెడుతున్నాను అన్నాడు. అది భక్తి. అది ఎక్కడ ఉంటుందో అక్కడ ప్రవాహానికి అడ్డు ఉండదు, ప్రవాహం వెళ్ళిపోతుంది. ఇప్పుడు గొట్టం ఉందనుకోండి, గొట్టానికి ఏదైనా అడ్డుపడిందనుకోండి, లోపల ప్రవాహం ఆగిపోతుంది. అమ్మవారి నుంచి విభూతి ప్రవాహానికి అడ్డేమిటో తెలుసా? అహంకారం. నా అంత వాణ్ణని నువ్వు ఎప్పుడైనా ఇలా గుండెల మీద చెయ్యేసుకుని అహంకారం మొదలుపెట్టావా, అదే పతనానికి హేతు. ఎక్కడ నువ్వు శోభించావో అక్కడే పతనాన్ని అనుభవించడం ప్రారంభమైపోతుంది. ఎందుకని అంటే ఆ శక్తి ప్రసరణం ఆగిపోయింది. దుర్వినియోగం చేశావు, దుర్వినియోగం చేశావు, అహంకారంతో ప్రవర్తించావు. ఆవిడ దగ్గర ఇలా అంటే చాలు, ఏమీ అనక్కర్లేదమ్మా, నీ అనుగ్రహం, నీ అనుగ్రహం చేత నాలుగు మాటలు చెప్పుకున్నానమ్మా చాలు, ఇంకా నాకు అంతకన్నా ఏం కావాలి తల్లి, నీ బ్రతికున్న నాళ్ళు నా చేత ఇలా చెప్పించు. ఆఖరణ నా ఊపిరి ఆగిపోయేటప్పుడు కూడా నిన్ను స్తోత్రం చేస్తూ నా ఊపిరి ఆగిపోవాలి, అదొక్కటి నాకు ఇయ్యమ్మా అనగలిగితే ఆ విభూతిని ఆవిడ ఆపదు. ఆవిడ అలాగే నిర్వహింపచేసి ఆ కీర్తితోనే వాడు వెళ్ళిపోయేటట్టు చేస్తుంది. లేనినాడు ఇబ్బందులు వస్తాయి. అందుకే నేను వీరుడననేటటువంటి గర్వాన్ని తన కాలి అందె చేత తీసేస్తుంది. పాదం కూడా అక్కర్లా, ఆమె కాలి అందె చాలు తీసేయడానికి. అదే తల్లి ఒక్కసారి ప్రేమతో ఇలా చూస్తే చాలు, కటాక్షం చేత ఎంత శక్తినైనా ఇస్తుంది. అర్హత అనర్హత నిరూపించుకోవలసింది మనం. ఇది నువ్వు ధ్యానమునందు గుర్తు పెట్టుకుని ఆవిడ పాదం వంక చూడు అని చెప్పడానికే శంకర భగవత్పాదులు వీరగర్వహరనూపురాం కేనోపనిషత్తులోంచి తీసుకుని చెప్పినటువంటి మాట ఇది.
అంత గొప్పగా మనకి ప్రబోధం చేస్తూ మహానుభావుడు మనకి ఈ ఎలా అమ్మవారిని ధ్యానం చెయ్యాలి అన్నది, అమ్మవారి వైభవం అంతా మీ మనసుకు అందుకు అందుకోగలిగారనుకోండి. అంతా అంటే ఎక్కడ మీరు సంతోషపడిపోతే అదే అంత. నాకు కొంత తెలియలేదన్న భావన ఉండక్కర్లేదు. ఆ సంతోషంతో మీరు అమ్మవారిని ధ్యానం చేశారనుకోండి చాలు, ఆవిడ ఎంత ఆనందపడిపోతుందో. ఏకశబ్ద సమ్యజ్ఞాత సృష్టప్రయుక్త స్వర్గే లోకే కామదుర్భవతి. కాబట్టి ఎంత తాపత్రయపడుతున్నారండి మన కోసం జగద్గురువులు. వివిధ కారణే శబరపీఠికాం మారవైరి సహచారిణీం మనసి భావయామి పరదేవతాం. మంగళాశాసనపరైః మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృతాయాస్తు మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సర్వభౌమాయ మంగళం. ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయినే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.